శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సభాభ్యాం సభాపతిభ్యశ్చ భో నమో నమః. నా పేరు ఎం రామారావు. ఈరోజు నేటి పంచాంగ విషయానికి స్వాగతం పలుకుతున్నాం. పదకొండో తారీఖు నాలుగు నెల రెండు వేల ఇరవై ఐదు అనగా ఈరోజు శుక్రవారం. ఈరోజు తిథి వచ్చేసరికి శుక్లపక్షంలో చతుర్దశి తిథి, నక్షత్రం ఉత్తర నక్షత్రం, ధ్రువయోగం, అలాగే శుభకరణంలో ఉన్నది. ఈరోజు తినకూడని వస్తువులు మరలా వంకాయ తినరాదు. ఈరోజు శ్రీ లలితా పరాభట్టారిక ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా రాబోయే ఆదివారం నాటి నుండి మనకు వైశాఖ మాసం ప్రారంభం కాబోతుంది కాబట్టి కనీసంలో కనీసం ఈ నెల రోజుల పాటు జలదానం, మజ్జిగ దానమైన కనీసం చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇది మీ దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమంలో పాల్గొనేవారు అనుకున్నవారు సత్ఫలితాన్ని పొందుతారు. ఇది ఈరోజు పంచాంగం. స్వస్తి.